హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా మరియు కొత్తిమీర కలిపిన పచ్చడి. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. తింటుంటే తినాలనిపిస్తుంది. నోరూరించే అద్భుతమైన రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. పొయ్యి మీద కడాయి పెట్టి అందులో కొంచెం నూనె, ఒక టీ స్పూన్ అంతా నూనె వేసి ముప్పావు కప్పు పల్లీలను తీసుకోవాలి. ఆ పల్లీలను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకొని వేయించుకున్న పల్లీలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కొన్ని పచ్చిమిర్చి తీసుకొని, కారానికి తగినంత పచ్చిమిర్చి తీసుకొని వాటిని కూడా అదే కడాయిలో పెట్టి వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వాటిని కూడా తీసి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర రెండింటిని కలిపి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలో రెండు కప్పుల కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీరను కడాయిలో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర, దాంతోపాటు కొత్తిమీర, వీటన్నిటితో పాటు ఐదు నుండి ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి మిక్సీలో పట్టి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి రెండు కప్పుల టమాటా ముక్కలు, రెండు రెమ్మల చింతపండు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి టమాటాలను కొంచెం మెత్తగా అయ్యి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం పట్టి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి పే పల్లి పేస్టులో ఈ టమాటాలను వేసి ఒక్కసారి మిక్సర్తో గ్రైండ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్గా చేయాల్సిన ఈ రెసిపీ నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరెన్నో రెసిపీస్ కావాలి అంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకవేళ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please do watch and subscribe, like, share and comment.